సీఎం రేవంత్ రెడ్డికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ బహిరంగ లేఖ రాశారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రీయంబర్స్మెంట్ బకాయిలను చెల్లించకపోవటాన్ని లేఖలో తప్పుపట్టారు. విద్య, వైద్యం విషయంలో కాంగ్రెస్ తీరు కోట్లాది మంది ప్రజలను తీవ్రమైన ఆందోళనకు గురిచేస్తోందన్నారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రీయంబర్స్మెంట్ పథకం అమలులో కాంగ్రెస్ ప్రభుత్వ తీరు నోటితో పొగిడి నొసటితో వెక్కిరించినట్లుందని ఎద్దేవా చేశారు. ఒకవైపు ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచుతున్నట్లు, ఆరోగ్య సేవలను విస్తరిస్తున్నట్లు ప్రకటించారు. కానీ అసలు బిల్లులే చెల్లించకుండా ఆరోగ్యశ్రీ సేవలే ప్రజలకు అందకుండా చేస్తుండటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఏడాది పాలనా నిర్వాకం వల్ల వెయ్యి కోట్లకు పైగా ఆరోగ్యశ్రీ బకాయిలు పేరుకుపోయాయని గుర్తు చేశారు. ఫీజు రీయంబర్స్మెంట్ పథకాన్ని కూడా ఉద్దేశపూర్వకంగానే నీరుగారుస్తున్నారని మండిపడ్డారు. గత బీఆర్ఎస్ తో పాటు మీ ప్రభుత్వ నిర్వాకం వల్ల ఏడు వేల కోట్లకు పైగా బకాయిలు పేరుకుపోయాయన్నారు. తక్షణమే ఆరోగ్యశ్రీ, ఫీజు రీయంబర్స్మెంట్ బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బీజేపీ విద్యార్థులు, పేదలతో కలిసి ఉద్యమిస్తుందన్నారు.